YSR Family గురించి మాట్లాడే అంత గొప్పవాళ్ళ మీరు, YS Bharathi Reddy గురించి మాట్లాడే అంత గొప్పవాళ్ళ మీరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే అంత గొప్పవాళ్ళ మీరు అంటూ YSRCP నాయకులు Satish Reddy గారు సంచలనమైన కామెంట్స్ చేయటం జరిగింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో గురి ప్రతి ఒక్కరూ కూడా చూడాలి అనేది నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే YSR Family గురించి, జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనుకుంటారు. భారతీరెడ్డి గారి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనుకుంటారు. అందుకే భారతీరెడ్డి గారు ఆమె వ్యక్తిగతంగా ఏం చేస్తుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్ గారి ఫ్యామిలీ ఎటువంటిది, ఒక్కసారి Satish Reddy గారి మాటల్లో ఈ వీడియో కాస్త చూడండి. తర్వాత మళ్ళీ మనం విశ్లేషించుకుందాం.
ఈరోజు ఎంత దౌర్భాగ్యంగా ఉంది, ఎంత దారుణంగా ఉందంటే ఒక BJP కి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి, భారతి గారి గురించి మాట్లాడడము అసలు జగుప్పు వస్తుంది. ఎట్లొస్తాయా నీకు ఇట్లా మాట్లాడేది? నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. ఇటీవల కాలంలో నేను సన్నిహితంగా ఉన్నాను కాబట్టి నేను చూస్తున్నా. Pulivendula కు పోయి చూడుపో, వెంకటప్ప స్కూల్ అనేటువంటి స్కూల్లో 1000 మంది పేద విద్యార్థులకు చదువుతో పాటు, యూనిఫామ్తో పాటు, బట్టలతో పాటు, పుస్తకాలతో పాటు వాళ్ళకి కావాల్సినటువంటి షూస్ దగ్గర నుంచి సాక్స్ దగ్గర నుంచి అన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం గడిచిన 10 సంవత్సరాలు, 10-15 సంవత్సరాల నుంచి భారతమ్మ గారి ఆధ్వర్యంలో జరుగుతుందో లేదో ఒకసారి చూడు. ఎవరైతే వికలాంగులు ఉన్నారో, ఎవరైతే మానసికంగా సరిగ్గా లేదో అటు పిల్లల కోసం అని చెప్పి 65 మంది విద్యార్థులకు విజేత స్కూల్ అని చెప్పి Pulivendula లో పెట్టిస్తుంది. విజయవాడకు ఆమె వస్తే కూడా ఏ రోజు ఒక ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనలే. ఆమె చేసేటువంటి కార్యక్రమం అంతా ఏంటంటే ఇటువంటి మదర్ తెరెసా ఒక అనాథ ఆశ్రమం ఉంది. ఆశ్రమం పోయి పేదవాళ్ళు ఏదన్నా ఉంటే ఆ పిల్లోళ్ళతో నాలుగు సేపు కాలక్షేపం చేసి వాళ్ళకు ఒక మనోధైర్యం ఇచ్చేది తప్ప ఆమె మీద మాట్లాడేటువంటి దౌర్భాగ్యం ఎందుకు దిగజారుతారు మీరందరూ అని నేను అడుగుతున్నాను. సిబిఐ ఎంక్వైరీ అంటే ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ కాకుండా ఏం ఎంక్వైరీ చేస్తుందండి? వివేక హత్య కేసు గురించి సిబిఐ ఎంక్వైరీ కావాలని ఈరోజు పేపర్లో నేను యొక్క స్టేట్మెంట్ నేను చూసినప్పుడు సిబిఐ కదా ఎంక్వైరీ చేసింది. ఎవరు ఎంక్వైరీ చేశారు? మరి సిబిఐ ఎంక్వైరీ చేసింది, ఎంక్వైరీ పూర్తి అయిపోయిందని చెప్పింది. ఒక నివేదిక ఇచ్చిన తర్వాత మీరు దాన్ని కమిట్ చేసుకొని కేసు నడుపుకోవాల్సింది పోయి మీరే ప్రొలాంగ్ చేసుకుంటా మళ్ళీ వేరే వాళ్ళ మీద నిందలేయడం ఏంది? Adinarayana Reddy గారు, నేను చెప్తున్నా, ఇంతవరకు నువ్వు అవినాష్ రెడ్డి మీద కానీ, లేకుంటే భారతమ్మ మీద కానీ, లేకుంటే జగన్మోహన్ రెడ్డి మీద నిందలేసేదానికి ప్రయత్నాలు చేస్తావు. నేను కూడా ఈ కుటుంబానికి వ్యతిరేకంగా నేను పోటీ చేస్తాను, నేను వాళ్ళ మీద పోరాడిన, ప్రత్యక్షంగా నేను నిలబడిన అనేక ఎన్నికల్లో. నేను నిస్సందేహంగా ఈరోజు చెప్తున్నాను, గుండెల్లోంచి చెప్తున్నాను, వాళ్ళే కనుక దౌర్జన్యం చేయాలనుకుంటే Pulivendula లో ఎక్కడైనా ఏ బూత్ అయినా స్వేచ్ఛగా తిరిగేదానికి అవకాశం ఉంది.
చూశారుగా, YSR Family గురించి, భారతీ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే వాళ్లకు ఇది కరెక్ట్ వీడియో అనుకుంటా. ఎందుకంటే నేను చాలాసార్లు కూడా గత 5 సంవత్సరాల నుండి కూడా రాజకీయాలలో నేను ఏ పార్టీ జెండా మోయలేదు. కానీ రాజకీయాలలో, ప్రస్తుత రాజకీయాలలో 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, కేవలం 5 సంవత్సరాలు పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క, ఇద్దరిలో ఎవరు గొప్ప, ఎవరు గొప్పగా ప్రజలకు పరిపాలించారు, ఎవరు గొప్పగా ప్రజలకు సేవలు అందించారు, పేదవాడికి ఏ ప్రభుత్వం మంచి చేసింది అంటే కళ్ళు మూసుకుని జగన్మోహన్ రెడ్డి అనైతే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. కళ్ళు మూసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు, పేదవాళ్లకు మంచి చేశాడు, పేదవాళ్ల ఇళ్లల్లో ఆయన దీపం పెట్టిన దేవుడు అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను. చంద్రబాబు నాయుడు గారికి 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి కూడా పేదవాడికి ఉపయోగపడలేదు. అంతెందుకు ఉదాహరణ ప్రభుత్వ బడులే. ప్రభుత్వ బడుల పైన శ్రద్ధ తీసుకునింది, ఇంగ్లీష్ మీడియం విద్య పేదవాడికి కావాలనింది, ప్రతి బిడ్డ కూడా ఉచితంగా చదువుకోవాలి అనింది, కార్పొరేట్ కళాశాలల్లో చదువుకోవాలి అని కోరుకున్నది జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు రాజశేఖర్ రెడ్డి. ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు కోరుకోలేదు పేదవాడి చదువు గురించి కానీ వైద్యం గురించి కానీ. కానీ జగన్మోహన్ రెడ్డి కోరుకున్నాడు. ఇదొక్క ఉదాహరణ చాలు, ఎవరు మంచి వాళ్ళు, ఎవరిది మంచి ప్రభుత్వం, ఎవరు మంచిగా పరిపాలించారు అనేది. YS Bharathi Reddy గారు గడిచిన 15 సంవత్సరాలుగా Pulivendula లో వెంకటప్ప స్కూల్ అనే స్కూల్లో ఆ 1000 మంది పిల్లలుంటే ఆ పిల్లలకు A to Z వాళ్ళకి ఫీజులు కానీ, వాళ్ళ చదువులు కావాల్సిన ఖర్చులు కానీ, వాళ్ళకి యూనిఫామ్ కానీ, బుక్స్ కానీ, లేకపోతే షూలు, షాక్సులు, అన్నీ A to Z వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా, వాళ్ళకి కావాల్సినటువన్నీ కూడా ఆమె సమకూరుస్తున్నారు గత 15 సంవత్సరాలుగా. ఈ మాట Satish Reddy గారి ద్వారా తెలియజేయాలి అన్నదే నేను ఆ వీడియో కోసం ఎదురు చూస్తున్నా. ఈరోజు ఆయన మాట్లాడిన మాటలు ఖచ్చితంగా తెలియచెయ్యాలి అనే ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. మానసిక వికలాంగుల కోసం ఆమె సేవ చేస్తున్నారు. విజేత అనే స్కూల్లో, ట్రస్ట్లో ఆమె సేవ చేస్తున్నారు. Mother Teresa Foundation కూడా ఆమె సేవ చేస్తున్నారు. ఇంకా తెలియని విషయాలు చాలా చాలా ఉన్నాయి. మధ్యలో ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా బయట వస్తాయి. ఇప్పటికే చాలా విషయాలు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన విషయాలు ఆయన గతంలో చేసినాడు అని ఆరోపించిన విషయాలు చేయలేదు అని, జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు లేదని గత కొద్ది రోజులుగా వీడియోలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట వస్తున్నాయి. ఎల్వి సుబ్రహ్మణ్యం విషయంలో కానీ, లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు సంతకాల సేకరణపై కానీ, ఇలాంటివన్నీ కూడా బయట వస్తూనే ఉన్నాయి. ఇంకా మరో కొన్ని నిజాలు కూడా ముందు ముందు తెలుసుకుందాం. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి.